మహిళ న్యాయ పోరాటం చేస్తున్నా పట్టించుకోకపోవడంతో ఈ తీర్పు వెలువరించింది. దీంతో జప్తు ఆపేందుకు జిల్లా యంత్రాంగం రంగంలోకి దిగింది. జిల్లాలోని కోటపల్లి మండలం పారుపల్లి గ్రామ శివారులోని 478, 480 సర్వే నెంబర్లలోని అజ్మీరా బేగం అనే మహిళకు చెందిన 23 ఎకరాల 27 సెంట్ల భూమిని ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో తనకు న్యాయం చేయాలని బాధితురాలు కోర్టును ఆశ్రయించారు. సుమారు 40 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా నష్టపరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయినా ఈ విషయంలో అధికారులు నిర్లక్ష్యం వహించారు. అధికారుల నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో కార్యాలయాన్ని జప్తు చేయాలని కోర్టు ఆదేశం జారీ చేసింది. దీంతో కోర్టు సిబ్బంది ఆర్టీఓ కార్యాలయంలోని ఫర్నిచర్, కంప్యూటర్లు స్వాధీనం చేసుకుని కోర్టుకు తరలించారు.
కోటపల్లి మండలంలోని పార్పల్లి గ్రామానికి సంబంధించినటువంటి 479, 480 సర్వే నెంబర్లో దాదాపు 42 సంవత్సరాల క్రితం 1982లో గవర్నమెంట్ అవసరాల కోసం ఐటీడీఏ వాళ్ళు మలబరీ ప్లాంటేషన్ మరియు అందులో బిల్డింగులు కట్టుకోవడానికి అప్పుడు ఉన్నటువంటి ఆర్డీఓ, అంటే వాళ్ళను ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ అంటారు, వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకున్న తర్వాత చాలా సంవత్సరాల తరబడి కోర్టులలో వాళ్ళు ఇది మీ భూమి కాదని చెప్పడం, మేము భూమి కోసం ఆస్వాద కోర్టులో డిగ్రీ తేవడం, ఆ తర్వాత మేము కంటెంప్ట్ కోసం హైకోర్టులో పోవడం, హైకోర్టు పోయిన తర్వాత వాళ్ళు నోటిఫికేషన్, మేము హైకోర్టుకి వెళ్ళడం, దాదాపుగా ఒక 40 సంవత్సరాలలో ఆ కోర్టు ఈ కోర్టు తిరుగుతూ ఈరోజు దాదాపు 42 సంవత్సరాల తర్వాత హానరబుల్ సబార్డినేట్ జడ్జి గారు మంచిర్యాల వాళ్ళు ఏం చేశారంటే 2,92,00,000 రూపాయలు వీళ్ళకి ఇవ్వాల్సిందే, ఇవ్వకుంటే 3 నెలల్లో మీ ఆస్తులు జప్తు చేస్తామని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే భాగంలో ఈరోజు కోర్టు స్టాఫ్ వారు వాళ్ళు వారెంట్ తీసుకొని సీజ్ చేయడానికి ఇక్కడికి వచ్చి అజ్మీరా అంటే మొహమ్మద్ నజీరుద్దీన్ పార్పల్లికి సంబంధించి.
ఎంత దారుణమైన పరిస్థితి అంటే కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా అధికారుల యొక్క తీరుతెన్నులు మారుతాయి, పరిపాలనలో చేంజెస్ వస్తాయని మేము ఆశించినాం. కానీ ఇవాళ పరిస్థితి లేదు. ఇవాళ మంచిర్యాల ఆర్డీఓ కార్యాలయాన్ని కోర్టు సీజ్ చేసిందంటే సిగ్గుపడాలి వాళ్ళ అధికారులంతా కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, ఐఏఎస్లు అధికారులంతా. 1982లో జరిగినటువంటి భూసేకరణ ఏదైతే కోటపల్లి మండలంలో ఒక మైనారిటీలకు సంబంధించిన 3 కుటుంబాలకు సంబంధించి 23 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఐటీడీఏకి ఇచ్చినటువంటి, గిరిజన శాఖకి ఇచ్చినటువంటి ఆ భూమికి ఇప్పటి వరకు 41 ఏళ్ళైంది ముంపు నష్టపరిహారం ఇవ్వనటువంటి దుస్థితి వాళ్ళది. వల్ల వాళ్ళు రోడ్డున పడ్డరు. వాళ్ళు ప్రతిరోజు నిత్యం ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వేసారి కోర్టును ఆశ్రయిస్తే కోర్టు హైకోర్టు కూడా వీళ్ళకి డైరెక్షన్ ఇచ్చి వీళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి పదే పదే ఎన్నిసార్లు చెప్పినా కూడా, అంటే కోర్టును కూడా బేఖాతరు చేసినటువంటి పరిస్థితి వాళ్ళ అధికారులలో కనబడుతుంది. అంటే జ్యుడిషియరీ అంటే కూడా వీళ్ళ భయం లేనటువంటి స్థితిలో ఇవాళ అధికారుల యొక్క పరిస్థితి కొనసాగుతుంది. వీళ్ళు మరి దేని భయపడుతూ అర్థమవుతుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో అధికారులంతా కూడా వాళ్ళు వాళ్ళ ఆ పార్టీ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలా పనిచేసి ప్రజలన్నీ పక్కన పెట్టేసిండ్రు. కనీసం ఇప్పుడన్నా ఈ 100 రోజులలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలోనన్నా కనీసం ఈ అధికారులలో మార్పు వస్తుందేమో అనుకుంటే ఇప్పటికి కూడా మార్పు లేదు. జిల్లా వికేంద్రీకరణ జరిగిన తర్వాత ఇవాళ ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక కలెక్టరేట్ అయింది. ఇవాళ కలెక్టరేట్ అయిన తర్వాత అడిషనల్ కలెక్టర్, కలెక్టర్లు, ఆర్డీఓలు చాలా విస్తృతంగా పెరిగింది ఇక్కడ. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రజలకు న్యాయం జరుగుతలేదు. చాలా బాధాకరం ఏంటంటే 41 ఏళ్ళు పోరాటం చేసిన తర్వాత కూడా హైకోర్టు పైసలు ఇవ్వాలి, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పంగా కూడా ఇవ్వకపోతే వాళ్ళకు వాళ్ళ ఆర్డీఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఆఫీస్ మొత్తం కూడా జప్తు చేసి కుర్చీలు, టేబుళ్ళు, కంప్యూటర్ల కానించి వాళ్ళు ఎత్తుకపోయినారు. రేపు ఆఫీసు ఓపెన్ చేస్తే కూర్చోవడానికి కూడా కుర్చీలు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారంటే ఇవాళ షేమ్ కీ బాత్, సిగ్గుపడాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్లు సిగ్గుపడాలి, ఇవాళ సిఎస్ బాధపడాలి. ఇవాళ ఇప్పటికైనా సీతక్క గారు, ఇవాళ గిరిజన శాఖ మంత్రి సీతక్క గారు మీ శాఖ కోసం తీసుకున్నటువంటి ఈ యొక్క భూసేకరణ ఏదైతున్నదో 41 సంవత్సరాల నుంచి బాధితులకు, మైనారిటీలకు ఇవాళ ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సీతక్క గారు డైరెక్ట్గా జోక్యం చేసుకొని ఈ విధంగా ప్రజలను గోసపెట్టించుకుంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నటువంటి అధికారుల మీద కఠినమైన చర్యలు తీసుకొని వెంటనే ఈ నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి.